అందరికీ నమస్కారం. I'm very excited. నాకు చాలా సంతోషంగా ఉంది that I've been always a part of good scripts, and Shashtipoorthi is one of them. So I would like to thank Pawan garu and Rupesh garu for giving me Janki. It's beautiful. You can watch the whole film with your family, the whole family. And uh, being a part of such great artists, um, Ilaiyaraaja sir, Thota Tharani sir, and then Chaitanya sir, everybody, uh, you know, they have given their heart and soul to this project. Um, our favorites, Rajendra Prasad garu and Archana garu. Uh, of course, like without them, Shashtipoorthi uh, would not have been possible. So, uh, thank you, thank you so much. Uh, ab tak jitna pyar humko mila hai, and I feel that, you know, uh, when the film gets released, I hope that you'll go and watch with your whole family and you're gonna love it.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే విచ్చేసినటువంటి మీడియా వారికి, మిగతా కళాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ సినిమాకి అవకాశం ఇచ్చినటువంటి మా డైరెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Rajendra Prasad గారు అంటే మా ఇంటిల్లపాతి ఫ్యాన్స్ అండి. ఆయన దగ్గర యాక్ట్ చేయడం అంటే మా మామయ్య గారి దగ్గర కొంచెం పెరిగింది, నాకు గౌరవం పెరిగింది. అలాగే ఈ సినిమా మేము చేస్తూ ఎంజాయ్ చేసాం, మీరు చూస్తూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. కొన్ని సినిమాలు కొందరి జీవితాలకి ప్రత్యేకంగా నిలిచిపోతాయి. అలా నాకు ఆ నలుగురు చిత్రం, ఇప్పుడు షష్టిపూర్తి సినిమా. ఈ ఈ షష్టిపూర్తి టీంతో మామూలుగా సినిమాలకి ఏంటంటే సినిమా మొదలయ్యాక ఆయా సందర్భాలు వచ్చినప్పుడు పిలిచి పాటలు రాయిస్తారు. కానీ ఈ సినిమాకి నన్ను చాలా ముందు పిలిచారు. ఉదయ్ నందనవనం అని దర్శకుడు, వీళ్ళ ఫ్రెండు, నాకు కూడా ఫ్రెండు. తను ఫోన్ చేసి, సార్ ఒకసారి ఆఫీస్కి వస్తారా, మీతో మాట్లాడాలి పాటల విషయం అంటే, నేను వెళ్ళాను వాళ్ళ ఆఫీస్కి. వెళ్తే నాకు పవన్ అంతకు ముందే ముఖ పరిచయం ఉంది. ఒక గంట మేము ఒక వేరే ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసాం. రూపేష్ కూడా అప్పుడే పరిచయం అయ్యారు నాకు. వాళ్ళు కూర్చుని షష్టిపూర్తి సినిమా పేరు, ఇళయరాజా గారి మ్యూజిక్, మీరు ముఖ్యమైన పాట టైటిల్ సాంగ్ రాయాలి అని చెప్పారు. మొదటి సినిమా, దర్శకుడికి మొదటి సినిమా, ప్రొడ్యూసర్కి మొదటి సినిమా, హీరోకి మొదటి సినిమా, ఇళయరాజా గారి పేరు చెప్తున్నారు వీళ్ళు, ఇది అయ్యే పని కాదులే అని అనుమానించాను నేను. ఇదే నిజంగా జరిగింది. మేము ఫలానా రోజు వెళుతున్నాము, పదిహేనో తారీఖున వెళుతున్నాము, మీకు పదహారునో పదిహేనో ట్యూన్ పంపిస్తాము, అప్పుడు సిచ్యువేషన్ చెప్తాము అని చెప్పారు నాకు. జరిగినప్పుడు చూద్దాంలే, నేను వెళ్ళిపోయాను.
అయితే రెండు రోజుల తర్వాతే, సార్ పదిహేను పదహారు మీరు ఫ్రీగా ఉంటారా, మనం చెన్నై వెళ్ళాలన్నారు. ఎక్కడికి? ఇళయరాజా గారిని కలవడానికి. మీరు ఇక్కడ మేము అక్కడ ఎందుకు, ఆయన వెంటనే పాట కావాలంటే మీరు అందుబాటులో ఉంటారు కదా అని చెప్పారు. టికెట్లు వేసి పంపించారు నాకు. పంపిస్తే అప్పుడు నమ్మాను ఇళయరాజా గారు <laughs> నిజంగా చేస్తున్నారని. ఆ విశేషాలన్నీ వేరే సందర్భంలో చెప్పుకుందాం. ఇళయరాజా గారితో పాట రాయాలి, జీవితంలో ఒక్క పాటన్నా రాయాలి సినిమా ఇండస్ట్రీకి వచ్చినందుకు అన్నది నా కల. ఆ కల నెరవేర్చిన టీం ఇది. అలాగే అన్నయ్య Rajendra Prasad గారు ఆ నలుగురు సినిమాలో మా జర్నీ మీ అందరికీ తెలుసు. అందులో రాసిన పాటలు శాశ్వతంగా నిలబడిపోయినాయి. నేను బాహుబలి రాసినా, ఇంకేమి రాసినా, పిల్లారా రాసినా, ప్రియతమా రాసినా, ఏం రాసినా ఫస్ట్ నాతో ఎవరు కలిసినా మాట్లాడేది ఆ నలుగురు టైటిల్ సాంగ్ గురించి. అలాగా నిలిచిపోయింది ఆ పాట. నేను అన్నయ్యతో మాట్లాడేటప్పుడు అన్నయ్యని కూడా నేనే రిక్వెస్ట్ చేశాను ఈ సినిమాలో నటించడం విషయంలో. అన్నయ్య మీకు ఒక పెళ్లి పాట ఉంది, ఒక చావు పాట ఉంది, తోలుబొమ్మలాట సినిమాలో కర్మకాండకి సంబంధించిన పాట ఉంది, shashtipoorthi పాట లేదన్నయ్య, అది మీ ముఖం మీదే shashtipoorthi అనే ఆ టైటిల్ అనేది మీ ముఖం మీదే పండుతుంది అనగానే, అవును మనం కాకపోతే ఇంకెవరు చేస్తారన్నారు అన్నయ్య. అలా ఆయన వెంటనే డైరెక్టర్ గారిని ప్రొడ్యూసర్ గారిని కలిశారు, కథ విన్నారు, ఓకే చెప్పారు. అలాగే అర్చన గారు కూడా టీంలోకి వచ్చారు. పెద్ద పెద్ద దిగ్గజాలు ఈ సినిమాకి పనిచేశారు. అందరి పేర్లు నేనే చెప్పేస్తే డైరెక్టర్ గారు ఇంకేం మాట్లాడతారు, అందుకని చెప్పట్లా. దిగ్గజాలందరూ ఈ సినిమాకి పనిచేశారు. పనిచేయడమే కాదు, వీళ్ళని ప్రేమించారు. ఆ నలుగురికి కొన్ని సినిమాలకి ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాం. ఆ నలుగురు సినిమా టీంతో నేను కంప్లీట్ జర్నీ నాది సినిమా అంతా, పాటలు రాయడం ఒకటే కాదు. అలాగే ఈ shashtipoorthi సినిమా కూడా నా పని ఎప్పుడో అయిపోయింది రాయడం అనేది, కానీ ఈ సినిమాకి ముందు ఉన్నాను, ఈ తర్వాత కూడా మా జర్నీ కంటిన్యూ అవుతుంది. రెండు రోజులు ఎప్పుడైనా నేను ఇంటి దగ్గర నుంచి shashtipoorthi ఆఫీస్కి వెళ్తున్నాను అనకపోతే మా ఆవిడ అడుగుతుంది, ఏంటి ఇవాళ shashtipoorthi ఆఫీస్కి వెళ్ళలేదని. అంత పరిచయం వాళ్ళిద్దరూ నాకు టెక్నీషియన్స్, ప్రొడ్యూసరే కాదు, నా పిల్లలు, స్నేహితులు వాళ్ళిద్దరూ. అన్నీ నాతో మాట్లాడిన తర్వాతే చేస్తారు. ఇందులో ఇంకొక విశేషం, కీరవాణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కొన్ని క్రేజీ ఐడియాస్ వస్తాయి మా దర్శకుడు పవన్ ప్రభకి. నేను రాయాల్సిన పాట అది, నా దగ్గరికే వచ్చి భీష్ముడిని మరణ రహస్యం అడిగినట్టు సార్ ఫలానా సిచ్యుయేషను, కీరవాణి గారి పాటలు లిరిసిస్ట్గా నాకు ఇష్టం, కన్నా నిదురించిన పాట అంటే నాకు చాలా ఇష్టం, ఈ పాట ఆయనతో రాయిద్దాం అనుకుంటున్నాను, మీరే అడగాలన్నాడు. అంటే వెంటనే నాకు ఇళయరాజా గారు కీరవాణి గారి కాంబినేషన్ అనేది నాకు చాలా గొప్పగా అనిపించింది. ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు, ఒకరు లిరిసిస్ట్గా, ఒకరు మ్యూ ఒకరు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేయడం అనేది. ఆ సీన్ ఊహించుకుని పదైతే వెళదామని లక్కీగా కీరవాణి గారు చెన్నైలోనే ఉన్నారు, కలిసాము, సిచ్యుయేషన్ చెప్పాము, ఆయన వెంటనే ఒప్పుకున్నారు. ఆ రాసే క్రమం ఎంత వేగంగా ఎలా జరిగిందో, ఎంత అద్భుతంగా జరిగిందో మరో సందర్భంలో చెప్తాను. ఈ Shashtipoorthi సినిమా రూపేష్ హీరోగా చేసిన Akankasha Singh మంచి నటి, అందగత్తె, వాళ్ళిద్దరి కాంబినేషన్ ఒక జంట అయితే, మా అన్నయ్య అర్చన గారు, మనం జగమెరిగిన కాంబినేషన్, సూపర్ హిట్ కాంబినేషన్. ఇద్దరు దిగ్గజ నటులు పోటీ పడి నటిస్తే ఎలా ఉంటుందో మనం మరోసారి చాలా గ్యాప్ తర్వాత తెర మీద చూడగలుగుతాం. ఈ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you very much.
మీకు కొంచెం కష్టమే, కానీ I hope you all the like the glimpse. ఎలా ఉందండి గ్లిమ్స్? Thank you అండి, thank you. మా రూపేష్ సార్ ఎప్పుడో ఒక విషయం చెప్పేవారండి, సార్ మనం ఏం ఫిలిం చేసినా సరే అందులో వాల్యూస్ ఉండాలి సార్, మోరల్స్ ఉండాలి సార్, ఎథిక్స్ ఉండాలి. ఈ మూడు ఉన్న ప్రతి ఫిలిం ఎప్పుడైనా సరే నిలిచిపోతుందండి. So I want to do such a film అన్నారు. So that's made Shashtipoorthi happen. And దీనికి music maestro sir Raja sir గురించి చెప్పాలంటే కొంచెం షివర్ అవుతాను నేను. ఎందు గురించి అంటే ఎవరెవరో ఏవేవో చెప్పినవి వినేవాడిని నేను రాజా సార్ గురించి జనరల్గా. అలాంటిది ఆయన ఎదుర్కొన్న హార్మోని పెట్టి మీద ఆయన కూర్చుని ఉంటే సిచ్యువేషన్ చెప్పడానికి కొంచెం టెన్షన్ వచ్చింది. కానీ వండర్ఫుల్ థింగ్స్ అంటాం కదండి, అది నేను నా లైఫ్లో చూసింది అదేనండి. నేనేం సిచ్యువేషన్ చెప్తానో ఆయనకు తెలీదు, అసలు నేను అది డ్యూయెట్టా అది ఏంటో కూడా తెలీదు. ఆయన హార్మోనియం పెట్టి మీద అలా కూర్చుని నేను చెప్పిన వెంటనే on spot he has given all the tunes అండి. I'm really blessed for that. నా జన్మ ధన్యం అండి. అలాగే మా చైతన్య ప్రసాద్ గారి దగ్గర నుంచి నాకు ఒక బంగారమైన గిఫ్ట్ ఇచ్చారండి. అంటే బంగారమైన గిఫ్ట్ అని ఎందుకన్నానంటే అది మోర్ దాన్ that, అది కీరవాణి సార్. అండ్ ఇక్కడికి రాలేదండి రెహమాన్ సార్, ఆయన కూడా ఒక మంచి పాటలు రెండు పాటలు రాశారు. And my D O P Ram, fantastic work sir, I loved it. Karthik అన్న మా ఎడిటర్, చాలా బాగా కట్ చేశారండి ఫిలింని. అండ్ ఫైనలీ నేను స్క్రిప్ట్ రాసుకుంటున్నప్పుడు కూడా జానకనే రాసుకున్నానండి. నా ఫోన్లో కూడా మా హీరోయిన్ పేరు జానకనే ఉంటుంది. ఈ రోజుకి కూడా నాకు తన పేరు సరిగ్గా తెలియదు, because నేను జానకి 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 అనే రాసుకున్నాను. She has played wonderful character, you will love it, I'm very sure అండి. ఇంకొన్ని డీటెయిల్స్ డెఫినెట్గా మీరు ఎటు అడుగుతారు, బట్ స్టిల్ ఇంకొన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు మరికొన్ని విజువల్స్ చూపించిన తర్వాత ఇస్తానండి. Songs and all is gonna release very soon and thank you so much అండి.